హలో అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్యకాలంలో lavender color saree అయితే బాగా ట్రేండింగ్లో ఉంది కదా. నేను కూడా meesho నుండి అయితే ఒక lavender color saree అయితే తీసుకున్నాను. చూస్తున్నారుగా, ఈ శారీ అయితే నాకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చింది. ఈ శారీ వచ్చేసి కాటన్ సిల్క్ అండి, కానీ మీకు కట్టుకుంటే లెనిన్ శారీ లాగా అనిపిస్తుంది. చాలా బాగుంది. Lavender plus silver colour combination అనమాట. దీనికైతే రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి, కానీ నేను దీనికైతే సిల్వర్ కలర్లో అయితే సపరేట్ బ్లౌజ్ అయితే కుట్టించుకున్నాను. శారీ బోర్డర్ అయితే ఇలా మొత్తం సిల్వర్ కలర్తో ఉంటుందండి. మీకు మొత్తం అక్కడక్కడ బుట్టాస్ ఉంటాయి సిల్వర్ కలర్తో. సిల్వర్ కలర్ పేర్ చేస్తే చాలా బాగుంటుంది బ్లౌజు. రన్నింగ్ బ్లౌజ్ కూడా బాగానే ఉంటుంది, కానీ కాంట్రాస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇదే శారీ మీకు meeshoలో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి ప్రైజెస్. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కన్నా తక్కువ కూడా ఉన్నాయి అండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కన్నా ఎక్కువ కూడా ఉన్నాయి. కానీ నేనైతే ఇలా కాటన్ సిల్క్లో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నాను. కాటన్ సిల్క్ అయితే కొంచెం కట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అన్నట్టు నేను కాటన్ సిల్క్లో తీసుకున్నాను. మీకు దీనిలోనే లెనిన్ క్లాత్ ఉంది, కాటన్ క్లాత్ కూడా ఉన్నాయండి, కానీ ప్రైజెస్ డిఫరెంట్గా ఉన్నాయి. శారీ కట్టుకున్నాకైతే చాలా కంఫర్ట్గా చాలా అంటే చాలా బాగుందండి. మీకు పక్కలో పిక్స్ యాడ్ చేస్తాను, చూడండి. మీకు కనుక శారీ నచ్చినట్లయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, తీసుకోండి. Thank you for watching. Bye.